స్టేమెంట్ మర్యాదగా రాఘవ అని పిలిచారు నుంచి నేను మిమ్మల్ని పేరు పెట్టి పిలవను పేరు పెట్టి పిలవకపోతే కుయ్యా ముయ్య అని పిలుస్తారా కాదు మారితి గారు అని పిలుస్తాను మరిది గారా మరి నేనేమని పిలవాలి పొద్దున గారు అని పిలవాలా అవును పొద్దున గారు చీర లేకపోతుంది యాక్చువల్లీ నేను ఎందుకొచ్చాను మీరు ఎందుకొచ్చారో ఏం చెప్పక్కర్లేదు అన్నీ నాకు తెలుసు ఫాలో మీ అనయా అనయ్యా అనయ్యా ఏ ఓకే ఓకే అన్ని ఓకే అయిపోయింది ఏంటి ఓకే అన్ని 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 ఓకే అయిపోయింది అన్నయ్య అబ్బాయి అన్ని అన్ని ఓకే అయిపోయింది ఈ రోజు మీ డ్రెస్ చాలా బాగుంది అన్నయ్య సూపర్ మీ మ్యాటర్ క్లియర్ అయిపోయింది ఇక నా మ్యాటర్ చూసుకుంటా ఓకే వస్తా హ్యాపీ క్యాక ఓ నాకు చాలా సంతోషంగా ఉంది ఏంటమ్మా ఇది ఆ మీ సెంటిమెంట్ అంతా ఆపండి అసలు నా సంగతి ఏంటో చెప్పండి ఏంట్రా నీ సంగతి నేను కూడా లవ్ చేయాలనుకుంటున్నాను ఎలా లవ్ చేద్దాం అనుకుంటున్నావు ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసుకుని పూ తీసుకెళ్లిచ్చి ఐ లవ్ యూ అంటాను పూ తీసుకెళ్ళగానే లవ్ చేసేస్తారా లేదంటే గన్ ఇలా పెట్టి ఐ లవ్ యూ అంటాను ఏ గన్ చూపిస్తే ఏమైనా లవ్ చేస్తుందా లవ్ చేసింది ఒక అమ్మాయి గన్ని తీసుకెళ్లి చూపించాను లవ్ చేసింది ఆ అమ్మాయిని తీసుకొచ్చాను చూస్తారా జలే అమ్మాయి బాగుందా రే! పక్క తప్పుకుండా నమస్తే అండి వాళ్ళు ఏం నచ్చి లవ్ చేశావు లేకపోతే అది కాదు ఆయన ఎప్పుడు అలాగే చెప్తుంటారు మా ఇంటి పక్కన ఒక అమ్మాయికి ప్రాబ్లం వస్తే ఆయన వచ్చి హెల్ప్ చేశారు ఆయన మంచితనం చూసి అప్పటి నుంచి లవ్ చేస్తున్నాను నీ పేరేంటి నందిని ఏం చేస్తుంటావు డిగ్రీ చదువుతున్నాను బయలుదేరు రేపొచ్చి మీ అమ్మ నాన్నతో మాట్లాడుతాను ఇప్పటిదాకా ఎందుకు కూడా వచ్చాను రండి చాలా ఫాస్ట్ అయిపోయేవరా మీ దగ్గర నుంచే నేర్చుకున్నాను రండి నమస్కారం అండి నమస్కారం నమస్కారం అండి మీరేం చేస్తుంటారు నేను ఎల్ఐసిలో లో జాబ్ చేస్తున్నానండి ఈ సంబంధం మీకు ఇష్టమేనా సూర్య గారి ఇంట్లో మా అమ్మాయిని ఇవ్వటం కన్నా అదృష్టం ఏముంటుంది సార్ ఓకేరా అనయ్య ఇదోకే అయింది మూర్తి గారు మీ అమ్మాయిని మా అన్నయ్యకి ఇవ్వడం మీకు ఇష్టమేనా సూర్యం చంపడానికి టాప్ క్లాస్ షూటర్స్ అడిగారు కదా వీళ్ళే వీళ్ళు కరెక్ట్ గా పని ఆర్ ది పర్ఫెక్ట్ షూటర్స్ ఎనీ ఫార్ సూర్యుని మనం చంపచ్చుదే నో వాడు అక్కడ చాలా పవర్ఫుల్ వాడిని ప్లాన్ గానే ఎందుకు నన్ను పిలిచారు పూజ చేయడానికి పూజ చేసుకోవడానికి ఇక్కడికి ఎందుకు పిలిచారు అయ్యో ట్యూబ్లైట్ వాళ్ళిద్దరు మన కైలవి చెప్తే చాలా మన బయటికి తీసుకెళ్లారా లేదు ఈ రోజు మనం ఏదైనా తీసుకెళ్ళాలి దానికి నేనేం చెయ్యాలి రాఘవ్ కిమను రాఘవ రాడు పనుందని చెప్తాడు వస్తే నేను ఒకటి ఇస్తానంటే పరిగెత్తుకుంటూ వస్తాడు ఏమివ్వాలి అది కూడా నేనే చెప్పాలా రాఘవ్ రాఘవ్కి ఫోన్ చేసి రమ్మను నేను వెళ్ళి సూర్యం కరెప్ట్ చేస్తాను స్టీఫన్ మీద అటాక్ స్టార్ట్ చేస్తే వాడు పబ్లిక్ ని చంపుతాడు అదిగా సూరి మీకు వాడి గురించి తెలియదు హలో నేను నందినిని నీతో మాట్లాడాలి నేను అన్నయ్య దగ్గర ఉన్నారు ఇప్పుడు నువ్వు వస్తే నీ కొట్టిస్తా అలాగా నేను మీ ఇంటి కింద స్విమ్మింగ్ పూల్ దగ్గర ఉన్నాను త్వరగా రా వచ్చేస్తాను అబ్బా అమ్మా అన్నయ్య కడుపు నొప్పిగా ఉంది ఇప్పుడు బానే ఉన్నావు కదరా కడుపు నొప్పి చెప్పే వస్తుంది డాక్టర్ దగ్గరికి డాక్టర్ నందిని ఆ అమ్మాయి కదా ఫోన్ చేసింది అందుకే సూర్యుగా ఉన్నవాడు వదిన అన్నీ పర్సనల్ గా మాట్లాడాలి అయితే వెళ్ళు వాళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకోబోతున్నారట మీరిద్దరు ఎందుకు ప్లీజ్ అవుట్ ఏంటి థియేటర్ అంతా ఖాళీగా ఉంది ఈ రోజు సూర్యాన్ని వస్తున్నాడు వాళ్ళే బుక్ చేసుకున్నారు సూర్యన్ వస్తున్నాడంట It's a bulletproof card. Oh, shit. Look, look. 아, 나.

నమస్తే సార్ చెప్పండి నమస్తే మీ టాప్ ఫ్లోర్ మీద సెక్యూరిటీ కెమెరాస్ ఉన్నాయా ఉన్నాయి సార్ వెంటనే ఆపరేటర్ రూమ్ కి నీ రైట్లో ఉన్న బిల్డింగ్కి కెమెరా చేస్తున్నా సార్ అక్కడ ఏం జరుగుతుంది ఇద్దరు కూర్చున్నారు సార్ అక్కడ జూమ్ చేసి ఏం చేస్తున్నారు చెప్పు ఒక కనుపట్టుకుని థియేటర్ వైపు ఏం చేస్తున్నాడు సార్ నువ్వు సైలెంట్గా ఉండు నేను చూసుకుంటాను Come on come on come on come on come on come on